హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసినటువంటి పత్రిక పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. యేసు క్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలని పరిశుద్ధ పరిశుద్ధత పొందని పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియా, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయునది. మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. చాలండి. ఈ పత్రిక అపోస్తులైనటువంటి పేతురు రాశాడు. ఎవరికి రాశాడు? ఎందుకు రాశాడు? బైబిల్లో రాయబడినటువంటి ప్రతి పత్రిక కానివ్వండి, లేదా ప్రతి భాగము అక్కడున్నటువంటి సందర్భాన్ని బట్టి, అక్కడున్నటువంటి పరిస్థితులను బట్టి, దైవావేశం వలన, మనుషుల ఆలోచన కాదు, దేవుని యొక్క ఆలోచనను బట్టి వారి జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యములను, దేవుడు రాయమన్నటువంటి విషయాలను పరిశుద్ధ గ్రంథంలో భక్తులైనటువంటి వారు రాశారు. ఇది ఆషామాషిగా రాసినటువంటి మాటలు కాదు. దేవుడు ఏ మాటలైతే బైబిల్లో ఉండాలో ఆ మాటలను మాత్రమే రాసి ఉంచాడు. ఏ మాట ప్రజలకు ఉపయోగకార్థమై ఉందో ఆ మాటలను మాత్రమే దేవుడు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయించుటకు ఆయన ఎంతో ఇష్టపడినవాడై అపోస్తలుడైనటువంటి పేతురు ప్రారంభ దినాల్లో చేపలు పట్టేటువంటి జాలరిగా పనిచేస్తూ ఉన్నాడు. వాస్తవానికి అతనికి చదువు వచ్చినటువంటి వ్యక్తి కాడు, అంత జ్ఞానవంతుడేమీ కాదు. ఏదో మారుమూల ప్రాంతంలో ఊరికి చివరనున్నటువంటి ప్రజలెవరు కూడా లేనటువంటి ప్రాంతానికి చేపలు పట్టుకొని ఆ చేపలను అమ్ముకొని జీవనము కొనసాగించేటువంటి వృత్తి కలిగినటువంటి వ్యక్తి ఈ పౌలు, ఈ పేతురు గారు. అయితే దేవుడు ఒకానొక దినాన దర్శించాడు. పేతురు ఉన్నటువంటి స్థలమునకు, పేతురు చేపలు పడుతున్నటువంటి ప్రదేశమునకు ఆయన కూడా వచ్చాడు. అప్పుడే పేతురుని పరిచయం చేసుకున్నాడు. పేతురు విసికి వేసారిపోయి ఉన్నాడు. పేతురికి దేవుని యొక్క జ్ఞానము ఏమాత్రం కూడా అప్పటికి లేదు. కానీ దేవుడే తన దగ్గరికి వచ్చి పరిచయం చేసుకుని, పేతురు ఎంతో నిరుత్సాహపడి ఉన్నాడు ఆ సమయంలో. ఇక నా వల్ల ఏమీ కాదనుకుంటా ఉన్నాడు. ఆ రాత్రంతా కూడా చేపలు పట్టేటువంటి పరిస్థితికి అతడు ఏమాత్రం కూడా పట్టడానికి అక్కడ చేపలు దొరకలేదు. ఆ రాత్రంతా కూడా శ్రమపడి ఉదయకాలమున ఉదయకాలమున ఇక లేచి అన్ని వలలు సర్దుకుంటా ఉన్నాడు. ఇక ఈరోజు నా కడుపు కాలినట్టే, నా కుటుంబం పోషించబడటం ఇక కష్టమే, ఈ దినానికి నాకు ఏమాత్రం కూడా ఏమీ దొరకలేదు, రాత్రంతా శ్రమ పడ్డాను, ఏమీ దొరకలేదని అనుకుని తన యొక్క బాధ తన హృదయంలో దాగి ఉన్నప్పుడు తిబెరియ సముద్ర తీరాన యేసుక్రీస్తు ప్రభుల వారు సూర్యోదయమున యేసు అద్దరిని నిలిచెను అని రాయబడింది అక్కడ. పేతురు నిరుత్సాహానికి గురైనటువంటి సమయంలో తిబెరియ సముద్ర తీరమున యేసు అద్దరిని నిలిచెను. ఎవరో ఈయన అనుకుంటా ఉన్నాడు, ఇక ఆయన గురించి మనం పట్టించుకోవటం దేనికి అనుకుని వలకున్నటువంటి ఆ ముళ్ళులన్నీ కూడా గవ్వలన్నింటినీ కూడా ఏరుకొని వాటన్నిటిని తీసి పారేసుకుని ఆ వలను శుభ్రంగా కడుక్కుంటా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ధరిని నిలిచిన వాడే ఇప్పుడు పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, ఏంటి నీ యొక్క బాధ అంటే, అయ్యా నేను రాత్రంతా శ్రమపడ్డాను, ఏ ఒక్క చేప కూడా నాకు దొరకలేదు. వాస్తవానికి చేపలు దొరికేది రాత్రి కాలంలో, చీకటిలో బాగా దొరుకుతాయి. ఆ సమయం కూడా అయిపోయింది, సూర్యుడు కూడా వచ్చేసాడు, ఇక నా పని ముగించుకుని నేను వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నాను అన్నాడు. అంటే దేవుడు పేతురు గారిని పరిచయం చేసుకుంటున్నాడు. ఇదిగో ఇప్పుడు నేను చెప్తున్నాను, నీవు నేను చెప్పు ప్రదేశంలో నీవు వలను వెయ్యని అన్నాడు. లూకా రాసినటువంటి సువార్త చివరి అధ్యాయం, సారీ, యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, చివరి అధ్యాయం. యోహాను రాసిన సువార్తలో చివరి అధ్యాయము మూడవ వచనం.
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేము కూడా నీతో వచ్చేదమనిరి.
వారితో అనగా, వారు మేము నీతో కూడా వారు వెళ్ళి దోణి ఎక్కి ఆ రాత్రి
వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు.
పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు
సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను.
అయితే ఆయన యేసు అని
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనము ఉన్నదా
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారాయనతో చెప్పిరి.
అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో అప్పుడు ఆయన దోణి కుడి పక్కను
అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను.
వలవేయండి, మీకు దొరుకునని చెప్పెను. కనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడి
గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వలలాగలేకపోయిరి.
పడినందున వల లాగలేక కాబట్టి యేసు ప్రేమించిన ఆయన ప్రభు సుమ్మి అని
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను.
పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు
ఆయన ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను.
వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో
చాలండి. అప్పుడే పేతురికి యేసు అనే దేవుడు పరిచయం అవుతా ఉన్నాడు. తన పని తాను చేసుకుంటా ఉన్నాడు. ఆ పనిలో నిమగ్నమై ఉన్నటువంటి పేతురికి ఆ రాత్రంతా ఏమీ పట్టలేకపోయాడు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, మీరు ఇప్పుడు కుడి ప్రక్కన వేయండి అని చెప్పని అన్నాడు. కుడి ప్రక్కన వేస్తే విస్తారమైన చేపలు పడ్డాయి. ప్రక్కనున్న వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఘనపరుస్తూ ఉన్నాడు. ఆ ఘనపరుస్తున్న విధానాన్ని గుర్తించినటువంటి పేతురు గారు, ఓహో ఈయన యేసు అని అంటే ఈయనేనా అని అనుకొని వెంటనే ఆయన ఉన్న స్థలములో నిలవబడ్డానికి కూడా అతడు ధైర్యము చాలక ఇప్పుడు సముద్రంలోకి దుమికి ఆ చివరికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇప్పుడు దేవుడు కోరుకొని పేతురుతో మాట్లాడుతున్నాడు, పేతురు, నువ్వు మనుషులు పట్టే చేపలు పట్టే జాలరి కాదు, నేను నిన్ను కోరుకుంటున్నాను, నిన్ను మనుషులు పట్టే జాలరిగా నేను చేస్తాను రానన్నాడు. ఇప్పుడు దేవుని మాటను అంగీకరించినటువంటి పేతురు గారు తనకున్నటువంటి వ్యాపారమును విడిచిపెట్టాడు, తనకున్నటువంటి వృత్తిని విడిచిపెట్టాడు, తనకున్నటువంటి పనిని, తనకున్నటువంటి నైపుణ్యమును, తనకున్నటువంటి స్థితిగతులన్నింటినీ కూడా విడిచిపెట్టేసి ఇప్పుడు యేసుని వెంబడించడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇది పేతురు గారి యొక్క ప్రయాణపు ప్రారంభం. దేవుని వెంబడిస్తా ఉన్నాడు, దేవుని యొక్క శిష్యుడని పిలువబడతా ఉన్నాడు. దేవుని యొక్క శిష్యుడని పిలువబడుతూనే అదే యేసుక్రీస్తు ప్రభుల వారిని మూడు సార్లు నాకు తెలియదని కూడా మాట్లాడడానికి తన యొక్క ఆలోచన అతడు తన యొక్క ఆ స్థితిని అతడు మర్చిపోయిన వాడుగా కనబడతా ఉన్నాడు. చాలాసార్లు విశ్వాసంలో కొనసాగుతూ ఉంటాం, కానీ భక్తి జీవితంలో దేవుణ్ణి కలిగి ఉన్నామన్న విషయాన్ని మనం చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం. లోపలికి వచ్చినప్పుడు ఒకలాగా కనబడుతూనే బయటికి వెళ్ళినప్పుడు మరొకలాగా ప్రవర్తించేటువంటి వ్యక్తులముగా కనబడుతూ ఉంటాం. యేసుతో ఉన్నప్పుడేమో నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు. యేసు సిలువ వేయడానికి వెళ్ళినప్పుడేమో ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పని అంటున్నాడు. ఆయన ముందే చెప్పాడు, నువ్వు నా గురించి మూడు సార్లు అబద్ధం ఆడతావనంటే, కాదు కాదు నేను అబద్ధమే ఆడను అని అన్నాడు. ఆయన ముందేమో ఒక మాట మాట్లాడాడు, ఆయన లేనప్పుడేమో ఇలాంటి స్వభావాలు మన జీవితాల్లో కనబడతా ఉంటాయి. సన్నిధిలో ఉన్నప్పుడేమో ఆయనతో ఉన్నట్టుగానే ఉంటాం, బయటికి వెళ్ళినప్పుడు ఆయన లేనట్టుగానే కనబడతా ఉంటాం. ఆయన మనతో ఉంటే ఎక్కడ మనకు చిన్న చూపుగా కనబడుతుంది అనుకుని ఒకవేళ మన ఆలోచన అయి ఉండొచ్చేమో. పేతురు యొక్క స్వభావాన్ని గుర్తెరిగినటువంటి దేవుడు అతని యొక్క స్థితిగతులను ప్రక్కన పెట్టి అతన్ని దేవుడు కోరుకొని అతను తన యొక్క పరిచర్యకు పిలుచుకున్నాడు. పరిచర్యకు పిలుచుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారి కొరకై అతడు తన ప్రాణాన్ని పెట్టడానికి కూడా వెనుకాడినటువంటి గొప్ప శిష్యుడుగా అతడు మారిపోయాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంత తడ తడబాటు, తప్పుటడుగులు పేతురు గారు వేసినప్పటికీ ఆయన లేనటువంటి సమయంలో ఏ నోటితోటైతే ఆయన లేడని బొంకాడో అదే నోటితోటి ఆయన ఆరోహణమై వెళ్ళిన తర్వాత ఆయన కొరకు గొప్ప పరిచర్య చేయడానికి అపోస్తులైన వారందరితో కలిసి అతడు గొప్ప పరిచర్యను కొనసాగించిన వాడై ఉన్నాడు. శృంగారమను దేవాలయమునకు ఆయన నడుస్తూ వస్తూ ఉండగా అక్కడ పడి ఉన్నటువంటి కుంటివాణిని మాట్లాడుతున్నాడు, నా దగ్గర ఏమీ లేదు. ఆశించాడు ఏదైనా వెండి నాణ్యాలు దొరుకుతాయో, లేకపోతే ఏమన్నా ధనం ఇస్తాడో, డబ్బు ఇస్తాడో, ఏదో ఆయన దగ్గర ఉండి ఇస్తాడేమో అని చెప్పి ఆయన ఆశపడితే, ఇప్పుడు పేతురు అంటాడు, నా దగ్గర నువ్వు కోరుకున్నవి ఏవీ లేవు, కానీ నా దగ్గర ఉన్నదే నేను నీకు ఇస్తున్నాను. యేసు నామములో నువ్వు లేచి నిలవబడని చెప్పని అనగానే అక్కడ ఉన్నటువంటి అన్ని సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి వ్యక్తి లేచి నిలవబడ్డాడు పేతురు యొక్క మాట బట్టి. ఈ మధ్యాహ్న కాల సమయంలో అదే పేతురు దేవుని కొరకై చేసిన పరిచర్యలో భాగంగా అనేకులను బలపరిచేవాడిగా మారిపోయాడు. తన జీవితంలో పరిణితి కనబడతా ఉంది. తన జీవితంలో దేవుని కొరకై చేసిన పరిచర్యను ఆయన కొనసాగిస్తూనే అనేకులను బలపరుస్తున్నాడు. ఒకప్పుడు భయపడి నీటిలో దుమికినటువంటి పేతురు, ఇదిగో ఆయన ఎవరో ఎరగనటువంటి చెప్పినటువంటి పేతురు ఆయన కొరకు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఆయన కొరకు గొప్ప గొప్ప పరిస్థితులలో ఆయన కొరకు నిలబడినటువంటి వాడుగా కనబడతా ఉన్నాడు. తన జీవితంలో దేవుని కొరకు సమర్పించుకున్నటువంటి పేతురు గారు ఆయన ఒక పత్రిక రాస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. ఆ పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మనం చదివినటువంటి మాట, యేసుక్రీస్తు అపోస్తులైనటువంటి మన రక్షకుడైన చదువుయా ఆ తండ్రి అయినటువంటి దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలని పరిశుద్ధత పొందినవాడై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియా, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు, అదండి చెదిరినటువంటి వారంట. వీరందరూ కూడా వీరందరూ కూడా చెదిరిపోయారు. ఎవరు వీరు? దేవుణ్ణి ఎరిగినటువంటి వారు, యేసుక్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించినటువంటి వారు. ఇదిగో అన్య దేశాలకు వారు చెదిరిపోయారు. పరిశుద్ధులైనటువంటి వారు ఆయా ప్రాంతాలలో వారు జీవిస్తూ ఉన్నారు. దేవుని కొరకు నిలవబడినటువంటి వారికి గొప్ప హింస కలిగింది ఆ దినాలలో. వారందరినీ కూడా చల్లా చెదురు చేసేసారు. వారందరూ ఒక చోట ఉండనీయకుండా వారందరినీ వెలగొట్టేశారు. దేవుని కొరకు నిలవబడినటువంటి వారిలో దేవుని కొరకు వారి యొక్క భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయా దేశాలకు వారందరూ కూడా చెదిరిపోయారట. ఏమని రాయబడింది అక్కడ? పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియ అను దేశముల యందు చెదిరిన వారిలో అని అంటున్నాడు. వీరందరూ కూడా ఆయా ప్రాంతాలకు చెదిరిపోయారు. ఎవరు వీరు అనంటే యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబట్టకు ఏర్పరచబడిన వారు. దేవుడు ఎవరో తెలుసు, కానీ అన్యుల దేశాలకు చెదిరిపోయారు. అంటే దేవుని ఎరగినటువంటి ప్రాంతాలకు వారు వెళ్ళిపోయారు. వారు కలిగినటువంటి హింసను బట్టి, వారు కలిగినటువంటి స్థితిగతులను బట్టి, వారు కలిగినటువంటి కష్టమును బట్టి, వారు కలిగినటువంటి బాధను బట్టి, వారు కలిగినటువంటి ఇబ్బందులను బట్టి వారందరూ కూడా అక్కడ ఉండటానికి వీలు లేని పరిస్థితుల్లో వారి స్వస్థలమై ఉన్నటువంటి దేశంలో కాక ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాలకు వారందరూ కూడా చెదిరిపోయారు. అందరూ ఒక చోట లేరు. ఒకప్పుడు కలిసి ఆరాధించిన వారు, ఒకప్పుడు కలిసి దేవుని స్తుతించినటువంటి వారు, ఒకప్పుడు పేతురు యొక్క ప్రసంగము ద్వారా రక్షింపబడినటువంటి వారు, వారందరూ కూడా ఒక చోటే లేరు. వీరందరూ కూడా ఆయా ప్రాంతాలకు చెదిరిపోయారు. వారు వెళ్ళిన ప్రాంతాలన్నీ కూడా అన్య దేశాలు, అంటే దేవుని ఎరగనటువంటి దేశాలు. ఇప్పుడు నాలుగు కట్టెలు ఒక చోట కలిసింది అనుకో, మంట మండుతుందా లేదా? బాగా మండుతుంది. నువ్వు కిరోసిన్ పోయి ఒక్క కట్టె మీద వెలిగి మంట బాగా వస్తుందా? కిరోసిన్ పోసి వెలిగిస్తున్నాం, కావలసినటువంటి వేడి వస్తుందా? ఒక్క కట్టెతోటి మనం వండుకోగలుగుతాం ఏదన్నా? రెండు మూడు కట్టెలు, నాలుగైదు కట్టెలు పెడితే కానీ ఆ వండాల్సినటువంటి దానికి తగినటువంటి మంట ఖచ్చితంగా వస్తుంది. వీరందరూ కూడా ఆయా ప్రాంతాలకు చెదిరిపోయారు. ఒకప్పుడు భక్తి జీవితంలో కొనసాగినటువంటి వీరు, ఒకప్పుడు రక్షింపబడినటువంటి వీరు, యేసుక్రీస్తు సంరక్షకునిగా అంగీకరించినటువంటి వీరు, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి వీరు, పరిశుద్ధులని పిలువబడుతున్నటువంటి వీరు, పరిశుద్ధులైన వీరు అన్య దేశాలకు చెదిరిపోయారు. ఈ చెదిరిపోయినటువంటి వారందరినీ గుర్తించుకున్నాడు కాపరి అయి ఉన్నటువంటి పేతురు. ఎందుకంటే వారిని కన్నాడు, వారిని పోషించాడు కనుక వారు కనబడినటువంటి స్థితిలో, వారు కనబడినటువంటి సమయంలో ఇప్పుడు వారందరినీ గుర్తు చేసుకుంటా ఉన్నాడు. అయ్యో పలానా వాళ్ళు పలానా చోట ఉన్నారు, పలానా వాళ్ళు ఏమో కపదోకియాలో కొంతమంది ఉన్నారు, ఆసియాలో కొంతమంది ఉన్నారు, బితునియాలో కొంతమంది ఉన్నారు, గలతీయలో కొంతమంది ఉన్నారు, పొంతులో కొంతమంది ఉన్నారు. ఆయా ప్రాంతాల పేర్లు అవి. వారున్న ఆ ఒకే చోట ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రకరకాల ప్రదేశాలకు వారందరూ కూడా చెదిరైపోయారు. ఇప్పుడు వీరందరి గురించి ఆయన హృదయంలో దాగినటువంటి ఒక ఆలోచనను వారందరికీ వ్యక్తపరుస్తున్నాడు ఈ పత్రిక ద్వారా.
వారందరూ ఎలా ఉండాలో ఆయన కోరుకుంటా ఉన్నాడు. చెదిరిపోయిన వారందరూ కూడా మీరు ఎక్కడున్నప్పటికీ మీరు ఈ విధంగా ఉండాలని ఈ పత్రికను రాసిన వాడై ఉన్నాడు. వారందరినీ బలపరచాలని ఈ పత్రిక రాసిన వాడై ఉన్నాడు. వారందరినీ కూడా దేవుని ఎదుట నిలవబెట్టాలని ఈ పత్రికను రాసిన వాడై ఉన్నాడు పేతురు గారు. చెదిరిపోయినటువంటి వీరందరికీ వారు క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి వారందరికీ, క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించిన వారందరికీ, యేసు క్రీస్తు అంటే భయము భక్తి కలిగినటువంటి వారికి తన బాధ్యతగా ఆయన రాసినటువంటి ఉత్తరమును ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఎంత స్పష్టంగా ప్రారంభిస్తున్నాడు. అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబట్టుకును ఏర్పరచబడిన వారికి. చాలండి, దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు నిన్ను నన్ను కోరుకున్నవాడై ఉన్నాడు. మన పరిశుద్ధతను ఆయన చూడాలని కోరుకుంటూ ఉన్నాడు. మన పిలుపును ఆయన చూడాలని కోరుకుంటున్నాడు. మనం ఎందుకు మనము దేవుణ్ణి ఎరిగి ఉన్నామో దానికి తగినటువంటి జీవితాన్ని మనలో చూడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఎరిగిన వారికి ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆల్రెడీ నీకు దేవుడు తెలుసు. తెలిసినటువంటి నీవు ఆయా ప్రాంతాలలో ఒకవేళ చెదిరిపోయి ఉన్నావేమో, ఆయా ప్రాంతాలలో నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, ఆయా ప్రాంతాలలో నువ్వు వెళ్తూ ఉన్నావేమో, కాబట్టి నీ ఉన్నటువంటి దేశం అంతా కూడా అన్య దేశమై ఉన్నప్పుడు నీవు రక్షింపబడిన వ్యక్తి అయి ఉన్నావు గనక, నీవు ఆయన రక్తము చేత ప్రోక్షింపబడి ఉన్న వ్యక్తి అయి ఉన్నావు గనక, నువ్వు మారు మనసు పొందినటువంటి వ్యక్తి అయి ఉన్నావు గనక, ఒకప్పుడు నీకు బలము బాగానే ఉంది, ఇప్పుడు బలము ఒకరికొకరు పలకరించుకునేటువంటి విధానములోను, ఒకరికొకరు కలిసి ప్రార్థన చేసుకునే విధానములోను, ఒకరికొకరు కలిసి దేవుని మహిమపరిచే విషయంలో మీరందరూ కూడా చెదిరైపోయారు గనుక, ఎవరు బిజీలో వారు ఉన్నారు గనుక, ఎవరు ఆలోచనలో వారు ఉన్నారు గనుక, ఎవరు పనిలో వారు ఉన్నారు గనుక, వారందరూ కూడా దేవుని ఎదుట మహిమకరంగా నిలబెట్టాలని పేతురు గారి యొక్క ఆలోచన. కాబట్టి వారందరినీ కూడా ఆయన బలపరుస్తున్నాడు. చాలాసార్లు పిల్లల్ని మనం బాగా చదివించామనుకోండి, చదివించి చదివించి చదివి చదువు అయిపోయిన తర్వాత ఆ చదువు తగినటువంటి మార్గాలలో అతడు వెళ్లకుండా ఉన్నాడు అనుకో, మనం ఏం చెప్తాం?
ఒక సంవత్సరమో ఐదు నెలల్లో గ్యాప్ వచ్చింది. ఈలోపు వారు వీరు వీరు వారు అందరూ పరిచయం అయ్యారు. అప్పటి వరకు ఎక్కడో ఉండి బాగా చదువుకున్నాడు అనుకోండి. ఈలోపు ఒక ఐదు నెలలు గ్యాప్ వచ్చింది. ఈలోపు వారు వీరు సావాసం తోడయ్యారు. వారితో మాట్లాడుతూ ఇక అదే శాశ్వతం అనుకొని వారితోటి చట్టపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటే మనం వారికి వారి ఉద్దేశాన్ని తల్లిదండ్రులుగా గుర్తు చేస్తాం. అరే నీకు వాడితో స్నేహం ఏంటి, వాడికి నీకు పోలికేంటి, వాడు చదువుకున్న చదువేంటి, నువ్వు చదువుకున్న చదువేంటి, లేకపోతే నీ బాధ్యత ఏంటో నీకు తెలుసా, నేను ఎందుకు చదివించామో నీకు తెలుసా అని కొన్నిసార్లు పిల్లల్ని మనం మందలిస్తూ ఉంటాం. పేతురు గారు కూడా ఈ పరిశుద్ధులని పిలువబడేవారు అన్య దేశాల్లో చెల్లాచెదరైపోయి ఉన్నారు కనుక వారు ఏమైపోతే నాకెందుకు అని అనుకోకుండా ఆయన వారిని బలపరచడానికి ఇష్టపడుతున్నారు. వారికి ఉన్నటువంటి విషయాలను వారి ముందు పెడతా ఉన్నాడు. వారు ఎందుకొరకు దేవుడు కోరుకున్నాడు, ఎందుకు దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎందుకు వారిని స్థిరపరిచాడు, ఎందుకు ఆయన కోరుకున్నాడు, వారికి వారి యొక్క పనిని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ పని అని మనం చదివితే ఆ పేతురు పత్రికలోని ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులు పరిశుద్ధులయ్యుండుడని వ్రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి కాక
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు.
పరిశుద్ధులై మీరు
అదండి, ఆయన రక్తము చేత కడగబడిన వారు, ఆయన ఎరిగిన వారు కలిగి ఉండాల్సినటువంటి ఒక గొప్ప ఆలోచన. నువ్వెక్కడన్నా ఉండు, ఎక్కడికన్నా వెళ్ళు, నువ్వు ఏ పనన్నా చేసుకో, కానీ ఈ సూత్రాన్ని మాత్రం మనం గుర్తెరగాల్సిన వారమై ఉన్నాం. పేతురు గారు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆయా ప్రాంతాలకు చెదిరిపోయినటువంటి బిడ్డలందరినీ కూడా బలపరచాలని కోరుకుంటా ఉన్నాడు. వారి యొక్క ఉద్దేశమును గుర్తు చేస్తున్నాడు, వారి యొక్క పనిని గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు కోరుకున్నాడు? చాలాసార్లు వారితో వీరితో వీరితో వారితో ఆ పనిలో ఈ పనిలో మనం నిమగ్నమైపోయినప్పుడు మన పిలుపును మనం మర్చిపోతాం, మన పనిని మనం మర్చిపోతాం, మనం ఎందుకోసం రక్షింపబడ్డామో మనం మర్చిపోయి మనం వారితో కలిసి పోయేటువంటి వారంగా ఉంటాం. అన్య దేశంలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధులని పిలువబడుతున్నటువంటి వ్యక్తులకు వారి యొక్క పిలుపును గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు అన్య దేశంలో ఉన్నారు కనుక మీరు వారు చేస్తున్నట్లుగానే మీరు చేయడానికి వీల్లేదు.
నీవున్న ప్రదేశము అన్యులై ఉన్నప్పటికీ నీవు మాత్రం ఎలాగ ఉండాలట? పరిశుద్ధుడై ఉండాలట. ఎందుకనంటే మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి. మనల్ని పిలిచినటువంటి దేవుడు, మనల్ని ఆహ్వానించినటువంటి దేవుడు, నీకు నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవుడు, మనకు ఆయుష్నిచ్చినటువంటి దేవుడు, మనకు ఆరోగ్యం ఇచ్చినటువంటి దేవుడు, మనకు కుటుంబాన్ని ఇచ్చినటువంటి దేవుడు, ఇదిగో ఈ దినాన సజీవ లెక్కలో నిలవబెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి దేవుడు, తన హృదయ ఆలోచనను ఎరిగినటువంటి పేతురు గారు అక్కడ ఉన్నటువంటి విశ్వాసులందరినీ బలపరుస్తున్నాడు. వారికి వారి పిలుపును గుర్తు చేస్తున్నాడు. వారికి ఉన్నటువంటి పిలుపు ఏంటి అంటే, ఇదిగో మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి అని అంటున్నాడు. ఒక్కడే ఉన్నాడు నోవహు అనబడేటువంటి వ్యక్తి. తనతో కలిసి వచ్చే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. దేవుడు వెళ్ళమన్నాడు, సువార్త ప్రకటన చేస్తూ ఉన్నాడు. వారందరూ కూడా వారికి ఇష్టమైనటువంటి ఆలోచనలు వారు అడుగు పెడుతూ ఉన్నారు. ఈ నోవాహు మాత్రం వారి వారి దృష్టికి ఎగతాళిగా కనబడుతున్నాడు, వెర్రివాడిగా కనబడుతున్నాడు, అజ్ఞానిగా కనబడుతున్నాడు, ఏమి తెలివిలేని వాడిగా కనబడుతూ ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ఇదిగో గొప్ప జలప్రలయం రాబోతా ఉంది, మీరు దేవుని నమ్ముకోండి, మీ క్రియలను మార్చుకోండి అని చెప్పని చెప్తా ఉంటే వారందరికీ కూడా నవ్వులాటగా అయిపోయింది. వారందరూ కూడా హృదయంలో కేవలము చెడ్డదానికి మాత్రమే అవకాశం ఇచ్చారట. ఇదిగో మంచి మాటకు అవకాశం ఇవ్వలేదు, మంచి ఆలోచనకు అవకాశం ఇవ్వలేదు, మంచి స్నేహానికి అలవాటు అవకాశం ఇవ్వలేదు, మంచి మాటకు అవకాశం ఇవ్వలేదు. వారికి ఇష్టమైనటువంటి ఆలోచన వారు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, వారి హృదయములో కేవలము చెడ్డదిగా ఉందట. వారి ఆలోచనలే చెడ్డవిగా ఉన్నాయి, వారి తలంపులే చెడ్డవిగా ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు తన యొక్క మాటలను ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఇదిగో అక్కడున్న వారందరూ కూడా వారందరూ కూడా ఒకే బాటలో నడుస్తూ ఉన్నప్పటికీ తన పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో నోవాహు మాత్రం వారితో కలిసిపోవడానికి ఇష్టపడలేదు. దేవుడు మరలా తిరిగి నోవాహును కోరుకునేటట్లుగా తన జీవితాన్ని దేవుని ముందు ఉంచగలిగాడు. అనేకులు అనేకులు వారికి ఇష్టమైనటువంటి మార్గాల్లో వారికి నచ్చినటువంటి పనులను వారు చేసుకుంటూ ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఇశ్రాయేలీయులతో పాటు నడుస్తూ ఉన్నటువంటి యెహోషువ అనబడేటువంటి వ్యక్తి పలుకుతాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను అలాగని ఆయనతో కలిసి ఏకీభవించేవారు ఎక్కువ మంది ఉన్నారా అని అంటే ఎవ్వరు లేరు. నోవాహు కుటుంబం మాత్రమే నోవాహును ఫాలో అవుతా ఉంది. యెహోషువ కుటుంబం మాత్రమే యెహోషువను ఫాలో అవుతా ఉంది. యెహోషువను ఫాలో అయ్యేవారు ఎవరు కూడా లేని సమయంలో, నోవాహును ఫాలో అయ్యేవారు లేని సమయంలో వారి పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో, వారి పవిత్రతను కాపాడుకునే విషయంలో తిరిగి దేవుడు పరిశీలించినప్పుడు వారిని ఘనపరిచేటువంటి వ్యక్తులుగా వారి జీవితాలను వారు కాపాడుకుంటూ బ్రతికిన వారు ఉన్నారు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. అన్య దేశంలో ఉన్నటువంటి యోసేపు, యోసేపుకు బలపరిచేటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. ఒక్కడే యోసేపు. కుటుంబం వెలివేసింది. అలాగే అన్య దేశంలో అతడు ఒక్కడే నివసిస్తా ఉన్నాడు. యోసేపు నాకు దేవుడు తోడై ఉన్నాడు. యోసేపు ఉన్నంత కాలము అక్కడ ఉన్నటువంటి ఐగుప్తీయుడు ఆశీర్వదించబడ్డాడట.